జై శ్రీమన్నారాయణ. అస్మద్గురుభ్యో నమః. నమో భగవతే తుభ్యం వాసుదేవాయ విష్ణవే పురుషాయాదిబీజాయ పూర్ణబోధాయ తే నమః. విష్ణు భగవానుడవగు నీవు వసుదేవ పుత్రుడవై అవతరించితివి. పూర్ణబ్రహ్మవైన నీవే జగత్కారణము. దేశకాల పరిచ్ఛేదము లేని చైతన్యమే నీ స్వరూపము. నీకు అనేక నమస్కారములు. 10th canto 59th chapter 27th prayer. భగవద్బంధువులారా, శ్రీమద్ భాగవత తత్వదీపిక పంచమ స్కంధము 20వ పాడ్కాస్ట్లో స్వాగతం. మనం ప్రియవ్రత చరితాన్ని పూర్తి చేసుకుని భూగోళ వర్ణంలో ఇలావృతము, భద్రాసు వర్షము, తరువాత కేతుమాల వర్షము, తరువాత హరివర్షము, వాటిలో ఉన్నటువంటి అధిష్టాన దేవత విషయాలన్నీ మనం తెలుసుకున్నాం. ఇప్పుడు రమ్యక వర్షాన్ని తెలుసుకుందాం. రమ్యక వర్షమునందు భగవానునకు అత్యంత ప్రియమైన మత్స్యమూర్తి ఆరాధ్యుడై ఉండును. ఈ మత్స్యరూపమును మనువు ఈ వర్షమునందు గొప్ప భక్తితో ఆరాధించుండును. వాడు జపించు మంత్రము ఓం నమో భగవతే ముఖ్యతమాయ నమః సత్వాయ ప్రాణాయ ఓజసే సహసే బలాయ మహామత్స్యాయ నమః. ఓ మత్స్యమూర్తి, నీవు జ్ఞానాది గుణములు ఆరునూ గలవాడవు. అవతారములలో మొదటి వాడవు నీవు. అందరికీ ప్రాణమై ఉజ్జీవింపజేయువాడవు. ఇంద్రియ శక్తిని నియమించువాడవు నీవు. శరీరశక్తిని నియమించువాడవు నీవు. అటువంటి మహాత్మ్యమగు నీకు నమస్కారము. నీవు లోకపాలురచే లోపలగాని వెలుపలగాని చూచుటకు శక్యముగాని గుణములు గలవాడవు. నీ నుండియే వేదనాదము వెలువడినది. ఒక స్త్రీమూర్తిని కర్రతో తయారు చేసి తన ఇష్టం వచ్చినట్టు ఎట్లు ఆడించుచుందురో అట్లు నీవు ఈ చేతనాచేతనాత్మకముకు సర్వజగత్తును నీ వశమునందుంచుకొని వేదములు అనడి త్రాడుతో కట్టి పట్టుకొని నడిపించుచున్నావు. లోకపాలురు నాకంటే అధికులు లేరనడి గర్వము వీడి అందరూ కలిసి ప్రయత్నించి కూడా ఈ ప్రపంచమును రక్షించుటకు సమర్థులు కాజాలరైరి. ఈ ప్రపంచమునందున్న ద్విపదములు, చతుష్పదములు, ప్రాకునవి, కదలక నడుచునవి మొదలగునవి అన్నీయూ నీ చేతనే రక్షింపబడుచున్నవి. ఒక ప్రళయములో ఓషధులతో, లతలతో, గుల్మములతో నిండిన భూమి సముద్రములో మునగక ఆ భూమిని దానిని పాలించు మనువును కూడా నీవే ధరించి కాపాడితివి.
అట్టి జగత్ప్రాణగణము నీ శరీరముగా ఉండును. నీ వలననే ప్రాణము కదులుచున్నది. ఇప్పుడు మరొక వర్షం నేర్చుకుందాం. హిరణ్మయ వర్షం. హిరణ్మయ వర్షములో భగవానుడు కూర్మ రూపం వసించి ఉండును. ఆ రూపము భగవానుకు ప్రియతమము. అతడు సముద్రమున విశాలముగా జలములతో నిండిన చోట వసించి ఉండును. అతడు ఎచటనున్నాడో ఎవ్వరునూ గుర్తింపజాలరు. అతనికి ప్రాకృత రూపము లేదు. అప్రాకృత దివ్యదేహము గలవాడు శ్రేష్ఠుడు. కాలముచే పరిచ్ఛేదించుటకు శక్యముగాని మహిమ గలవాడు. అన్నిటికీ ఆధారమైనవాడు. అట్టివానికి నమస్కారము. అతడే సమ్యజ్ఞానమును ప్రవర్తింపజేయువాడు. ఈ జగత్తు అంతయు అతని రూపము. మాటలతో వివరింపదగిన దేవ మనుష్యాది ప్రపంచం అంతయు అతని రూపమే అయి ఉండును. అతడు చేతనుని వలె ఇట్టివాడని నిర్దేశించుటకు వీలు కానివాడు. ఆ జగత్తు అతని సంకల్పము చేతనే నిలుచున్నది. చేతనులకు యోగ్యముగా గోచరించుచున్నది. బ్రహ్మ ఆత్మగా గలది అయ్యు బ్రహ్మాత్మకముగా ఎవరికినీ భాసింపకుండెడి జగత్తు అతని సంకల్పము చేతనే అట్లు నిలచి ఎవ్వరికినీ ప్రకాశింపక ఉండును. ఈ ప్రపంచములో చరములు అచరములు అనగా కదలునవి కదలలేనివి అని రెండు విధములుగా శరీరములు ఉన్నవి. అవి అన్నియు జరాయుజములు, అండజములు, స్వేదజములు, ఉద్భిజములు అని నాలుగు విధములు. గర్భమున మావిలో ఉండి బయల్పడునవి జరాయుజములు, చెమటచే పుట్టునవి స్వేదజములు, గర్భములో గుడ్డుగా ఉండి వెలికి వచ్చి పగిలిన కదలాడునవి అండజములు, భూమిని పొడుచుకొని వెలికి వచ్చినవి ఉద్భిజములు. ఇవి అన్నీయూ భగవానుడే అయి ఉన్నాడు. లోకములు, దేవతలు, ఋషులు, పితృదేవతలు, భూతములు, భూమి, పర్వతములు, నదులు, అంతరిక్షము, ద్యులోకము, భూమి, సముద్రములు, ద్వీపములు, గ్రహములు, నక్షత్రములు అన్నీయూ భగవాను శరీరములే అగుటచే వాటి అన్నిటి పేర్లతో పిలువదగినవాడు భగవానుడు ఒక్కడే. లెక్కించుటకు శక్యముగాని నామరూప భేదములు అన్నీయూ ఆ భగవాను యందే కల్పించబడినవి. అతడు అన్నిటికీ ఆత్మయే ఉండును. అవి ఇట్టివని ఇన్ని అని పరిచ్ఛేదించుటకు శక్యము గానివాడు. తత్వములు ఇన్ని అని నిర్దేశించుట ఆ భగవాను సంకల్పము చేతనే. ఉత్తర కురు వర్షమున భగవానుడగు యజ్ఞపురుషుడు వరాహ రూపముగా ఉండును. ఇది నెక్స్ట్ వర్షము, ఉత్తర కురు వర్షం. ఆ మూర్తిని భూదేవి అచట నుండి వారందరితో కలిసి అస్ఖలితమగు భక్తి యోగముతో సేవించుచు ఈ మంత్రమును జపించుచు ధ్యానించుచుండును.
ఇది ఉత్తర కురువర్షంలో ఓం నమో భగవతే మంత్రతత్వలింగాయ యజ్ఞక్రతవే మహాధ్వరావయవాయ మహాపురుషాయ నమః కర్మశుక్లాయ త్రిగుణాయ నమః. భగవానుడు ఆయా మంత్రములతో ప్రతిపాదింపబడిన శరీరములచే ఆయా దేవాంతర్యామి అయి ఉండి గుర్తింపబడుచుండును. యజ్ఞములు యాగములు అనే వేద ప్రతిపాదితమగు క్రతువులచే ఆ భగవానుడు ఆరాధింపబడుచుండును. సోమరసములేని యాగములు క్రతువులు సోమరసంతో కూడినవి యజ్ఞములు అనబడును. ఆ రెండింటి చేతనే ఆరాధింపబడి ఫలమును ఒసంగువాడు ఆ వరాహమూర్తియే. ఆ యజ్ఞయాగములలో ఉపయోగించు సృక్, స్రువము మొదలగు పరికరములన్నీయు ఆ వరాహరూపి అవయవములే. అతడు అనంత కళ్యాణ గుణ విశిష్టుడు, సర్వాంతరాత్మ అయినవాడు, విశుద్ధమైన కర్మగలవాడు, జ్ఞానశక్త్యాది గుణములు ఆరును గలవాడు. అట్టి మహాపురుషునకు నమస్కారము. ప్రకృతి పురుష యథార్థ స్వరూపమును ఎరింగినవారు, సర్వజ్ఞుడుగు ఆ భగవానుని ఒక్క స్వరూపమును దర్శింపకోరిన వారలే కర్రలో మరుగుపడి ఉన్న అగ్నిని మధించి దర్శించినట్లు వివేకము గల మనసుచే మధించి ప్రకృతి భేదములగు 25 తత్వముల కంటే వేరుగా దర్శింతురు. కొందరు ఆత్మజ్ఞానము గలవారు నిరూపించుటలో నైపుణ్యము గల బుద్ధిచే ఆ తత్వము ప్రకృతి పురుషుల కంటే విలక్షణమని గుర్తింతురు. ప్రకృతి వికారములు లేనివాడు అతడు. పంచభూతములు, వాగాది కర్మేంద్రియములు, జ్ఞానేంద్రియములు అనువానితో ఉన్న శరీరమునందు ఉన్నవాడై వేరుగా గుర్తింపబడేవాడు భగవానుడు. భగవానుడు ప్రధానము అనగా ప్రకృతి యొక్క గుణములను సత్వరజస్తమో గుణములచే ఈ విశ్వం యొక్క సృష్టి స్థితి లయములను చేయుచున్నాడు. ఈ జీవుల కొరకే చేయుచున్నాడు. జీవులు పొందదగిన ధర్మార్థ కామ మోక్షములు పొందుటకు సాధనముగా కరణ కళేబరమును వసంగుటకే సృష్టిని చేయుచున్నాడు. అతడు సంకల్పరూప జ్ఞానము కలవాడు. అతడు శరీరం వలె ధరించి తనను అనుసరించి తిరుగునట్లు చేసిన ఈ జగత్తు అంతయు భగవత్ సంకల్పానుసారముగా తిరుగుచుండును. ప్రకృతి అచేతనమైనను భగవత్ సంకల్పముచే సృష్టి చేయు శక్తి గలదై సృష్టిని చేయుచున్నది. అతడు ఈ ప్రకృతికి, ప్రకృతి గుణములకు, సత్వరజస్తమో గుణములకు, పుణ్యపాపకర్మలకు సాక్షిగా ఉండునుగాని తాను ఏమీ చేయడు. ఓ వరాహస్వరూప, నీవు జగత్తులకు మూల కారణము. భూమిని కోరపై నిలిపి రసాతలము నుండి ప్రళయ సముద్రంలో నుండి ఏనుగు ఏనుగుతో యుద్ధము చేసినట్లు హిరణ్యాక్షుని ఎదిరించి చంపి క్రీడించితివి. అట్టి నీకు నమస్కారము.
సర్వజ్ఞుడుగు వరాహ భగవానుని స్వరూపమును మహాపురుషులకు జ్ఞానులు సర్వాంతర్యామి అయి ఉండుటచే కర్రలలో అగ్నిహోత్రము మధించి వెలికి తీసినట్లు మనసుచే మధించి వేరుగా దర్శించుచుందురు. భగవానుడు సత్వరజస్తమో గుణములచే ఏర్పడిన దేవాది శరీరములయందు కర్మఫలములచే మరుగుబడి ఉండును. అట్టి భగవానుని దర్శింపవలనే కోరిక గలవారు దర్శించుచుందురు. భగవానుడు సర్వ జగత్తుకు అంతరాత్మ అయి ఉండును. ఆత్మ పరమాత్మ విషయకమగు బుద్ధిగల పురుషులు నిపుణముగా నిరూపించి పంచభూతముల కంటే, ఇంద్రియముల కంటే, అన్నిటితో కూడిన శరీరము కంటే వేరుగా భగవాను దర్శింతురు. కింపురుష వర్షము తర్వాత వచ్చింది మనకి కింపురుష వర్షము. కింపురుష వర్షమునందు భగవానుడగు ఆది పురుషుడు సీతాలక్ష్మణులతో శ్రీరామచంద్రుడే సన్నిధానము చేసి ఉండును. వాని పాదసేవనమే పరమ ప్రయోజనముగా పరమ భాగవతుడగు హనుమ కింపురుషులతే ఉపాసించుచుండును. శ్రీరాముని సన్నిధిలో గంధర్వులతో కూడి అరిష్ణిషేనుడు అనడి గంధర్వుడు గానము చేయుచుండగా శ్రీరామచంద్ర ప్రభువు కథను హనుమ వినుచుండును. స్వయముగా తాను కూడా గానము చేయుచుండును. ఈ వర్షమునందు అంటే కింపురుష వర్షమునందు ఈ మంత్రమును అనుసంధానం చేస్తుంటారు. ఓం నమో భగవతే ఉత్తమ శ్లోకాయ నమో ఆర్యలక్షణశీలవ్రతాయ నమః ఉపశిక్షితాత్మని ఉపాసితలోకాయ నమః సాధువాద నికషణాయ నమో బ్రహ్మణ్యదేవాయ మహాపురుషాయ మహారాజ్ఞే నమః. భగవానుడు శ్రీరామునకు నమస్కారము. ఈతడు ఉత్తమము కీర్తి గలవాడు, ఆర్య యొక్క లక్షణములు శీలము వ్రతము గలవాడు, నియమించుకొనబడిన చిత్తము గలవాడు, లోకమందరిచే సేవింపబడినవాడు, బ్రహ్మవేత్తలకు బ్రాహ్మణులను దేవతల వలె ఆరాధించువాడు, మంచితనమునకు గీటురాయి వంటివాడు, మహాపురుషుడు. మహారాజు అట్టి శ్రీరామునకు నమస్కారము. అతడే పరబ్రహ్మము, రాగాదులతో చేరి కలుషితము జ్ఞాని జ్ఞానస్వరూపుడు. అతడు తన ప్రకాశముచే తేజస్సు గల సకల వస్తువుల తేజస్సును అణగజేసినవాడు, ప్రశాంతమగు మనసు గలవాడు, ఆనందస్వరూపుడు, తనంత తనకు ప్రకాశించు జ్ఞానమే తన ధర్మముగా గలవాడు, నామరూపములు గల ప్రకృతి పురుషులతో చేరనివాడై వేదాంతములలో ప్రసిద్ధుడగు పురుషోత్తముడే ఆ శ్రీరాముడు. అట్టి బ్రహ్మస్వరూపమగు శ్రీరామచంద్రుని ఉపాయముగా దృఢముగా నమ్ముచున్నాను.
పరబ్రహ్మయే ఈ లోకములో శ్రీరాముడుగా అవతరించినాడు. స్వభావమున మార్పు చెందకుండా మనుష్యరూపమును స్వీకరించినాడు. అహంకారము లేనివాడు. మర్త్యులకు వాని ధర్మమును నేర్పుటకును రావణవధ కూడా అనుషంగికముగా నెరవేర్చి దుష్ట శిక్షణమునకు అవతరించినాడు. మర్త్యులకు ధర్మమును శిక్షించుటకే తానే దిగివచ్చినాడు. మర్త్యులకు దిద్దుబాటు చేయుటకే తానే తన బాధలను అనుభవించినవాడు. అతడు ఆత్మారాముడు. అతనికి దుఃఖములు అంటవు. రావణుడు సీతను అపహరించుకొని పోవుట, రాముడు శోకించుట నటనమే గాని వాస్తవము కాదు. అందుచే సీతాలక్ష్మణులు కూడా మానవులకు ఆయా ధర్మమును నేర్పుటకే అవతరించినారు. పరమాత్మ స్వరూపుడగు భగవానుడు సామాన్య మానవుని వలె స్త్రీ కొరకే శోకమును అనుభవించుట, సీతను విడుచుట మున్నగునవి సంభవింపనేరవు కదా. ఈ అవతారములో భగవానుడు శరణాగతుడను అని వచ్చినవాడు. ఎట్టి నడవడి కలవాడైనను, ఏ పాపము చేయువాడైనను, ఎట్టి జన్మను ఎత్తినవాడైనను రక్షించుటకు దీక్ష పునినాడు. జన్మగాని అధ్యయనముగాని జ్ఞానముగాని భగవాను సంతోషపరచుటకు ఆవశ్యకములు కావు. శరణాగతుడు అగుటయే భగవదనుగ్రహమును పొందుటకు ప్రధాన సాధనమని శ్రీరాముడు నిరూపించినాడు. జన్మగాని సౌందర్యముగాని వాక్కుగాని బుద్ధిగాని జాతిగాని భగవాను వశపరుచుకొనజాలవు. అట్టివి ఏవియూ లేకున్నను అడవిలో తిరిగడి తిరియక్ జంతువులను కూడా మైత్రీభావముతో శ్రీరామచంద్రుడు చేర్చుకొని కాపాడినాడు. దేవుడే అయినను, రాక్షసుడే అయినను, నరుడే అయినను, వానరుడే అయినను సరే, రాములకు ఆ భేదము తెలియదు. నీ వాడను నేను అని అనిన వారందరినీ వారి జ్ఞానమును కర్మను భక్తిని చూడక తనను ఆశ్రయించిన వాడు అని అనుగ్రహించువాడు. ఉత్తర కోసల దేశములో ఉన్న చరాచరములన్నీ రాముని అవతార కాలమున మోక్షమునందినవని పెద్దలు చెప్పుదురు. దీని తర్వాత భాగంలో భరతవర్షాన్ని గురించి మనం తెలుసుకుందాం. జై శ్రీమన్నారాయణ. అస్మద్గురుభ్యో నమః.